जब से आपने यूनिफॉर्म सिविल कोड के बारे में लोगों को बताया और ये वादा किया, अब उस पर भी एक दूसरा नैरेटिव है। अब लोग कहते हैं कि ये वन नेशन वन ड्रेस हो जाएगी, वन नेशन वन फूड हो जाएगा, वन नेशन वन लैंग्वेज हो जाएगा, और उसका एक आगे ये है कि अब वन नेशन वन लीडर हो जाएगा और हम उसी तरफ बढ़ रहे हैं।
మీకు అలాంటి సందర్భం ఏదైనా వచ్చిందా? ఇలా చెప్పినప్పుడు మీరు కౌంటర్ ప్రశ్నలు వేయండి. ఒకటికి రెండుసార్లు అడగండి, మీరు ఈ నెరేటివ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారని. తీవ్రమైన విషయాలు చెప్తున్నారు. మీరు వాళ్ళని అడగండి, యూసీసీ చదివారా అని, యూసీసీ అంటే ఏంటి అని. మీకు కూడా కాస్త బాధ్యత ఉండాలి కదా. నేను సమాధానం ఇచ్చి దేశానికి చెప్పడం అంటే మీరు కూడా కాస్త హోంవర్క్ చేయండి. కానీ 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 కనీసం ఈ దేశానికి ఒక ఎగ్జాంపుల్ ఉంది. గోవాలో యూసీసీ ఉంది. నాకు విషయం చెప్పండి, గోవాలో ఉండేవాళ్ళు ఒకేలా ఉండే బట్టలు వేసుకుంటారా? గోవాలో ఉండేవాళ్ళు ఒకే తిండి తింటున్నారా? ఎందుకు తమాషాలు చేస్తున్నారు? యూనిఫామ్ సివిల్ కోడ్కు దీనికి ఏ సంబంధం లేదు. భారత సుప్రీంకోర్టు కనీసం 2 డజన్ల సార్లు చెప్పింది, ఈ దేశంలో యూసీసీ తీసుకురండి అని.